విజయనగరం జిల్లా గజపతినగరం మండలం బూడిపేట ప్రాథమిక పాఠశాలకు పునరుజ్జీవం పోశారు ఆ గ్రామ యువత. ఏళ్ల తరబడి మరమ్మతులకు నోచుకోక బడి శిథిలావస్థకు చేరింది. పాఠశాల భవనం పాడుబడడంతో పంపించేందుకు విద్యార్థుల తల్లిదండ్రులు జంకేవారు. పిల్లలు ప్రైవేటు పాఠశాలల బాట పట్టడంతో విద్యార్థుల సంఖ్య ముప్పై ఐదు నుంచి ఐదుకు పడిపోయింది. ఉపాధ్యాయులు సైతం ముగ్గురికి గాను ఒక్కరే మిగిలారు. పరిస్థితి ఇలానే కొనసాగితే పాఠశాల మూతపడుతుందని యువకులు గ్రహించారు. ఎవరో వస్తారు, ఏదో చేస్తారని ఎదురుచూడకుండా బడి బాగు కోసం నడుం బిగించారు. చదువుకున్న బడిని బతికించుకునేందుకు పూర్వ విద్యార్థులంతా సంఘటితమయ్యారు. గ్రామ పెద్దలను ఒప్పించి నిధులు సేకరించారు. చేయి చేయి కలిపి శ్రమదానం చేసి శిథిలావస్థకు చేరిన బడికి హంగులద్ది కొత్త రూపు తీసుకొచ్చారు.
ఇలా ఎంపీపీ స్కూల్ పరిస్థితి అనేది కొంచెం అధ్వానంగా తయారైంది. ఎలా అంటే చివరికి స్కూల్ని మూసివేసే పరిస్థితికి వచ్చింది. అది చూసి పూర్వ విద్యార్థులు, యువకులు అందరూ కలిసి చలించిపోయి ఎలాగైనా సరే స్కూల్ని తయారు చేసుకోవాలి, తీర్చిదిద్దుకోవాలనే ఉద్దేశంతో ఒక దృఢ సంకల్పంతో కొన్ని మరమ్మతుల పనులు చేసి శిథిలమైపోతున్నటువంటి ఈ స్కూల్ని ఒక అంగులతో ఆరు అంగులతో తీర్చిదిద్దడం జరిగింది.
ప్రైవేట్ స్కూల్కి ధీటుగా మా స్కూల్ ఉండాలనే ఉద్దేశంతో మా స్కూల్ని మేము డెవలప్మెంట్ చేసుకోవడం జరిగింది. అలాగే ఊళ్ళో మేము క్యాంపెయినింగ్ చేసి మూడు మూడు ఉన్న మా స్కూల్ విద్యార్థుల్ని ఈ సంవత్సరం పదకొండు మందికి పెంచగలిగాము. వాళ్ళకి మంచి విద్యను అందించడమే మా లక్ష్యం.
స్కూల్లో చదువుకున్న యువత కూడా శ్రమదానం చేసి అన్ని ఖర్చులు పోగా ఒక డెబ్బై వేల వరకు కూడా ఈ స్కూల్కి పెట్టడం జరిగింది సార్. ఇది మేము ముప్పై సంవత్సరాల నుంచి వెనకబడిన స్కూల్కి మేమందరం కూడా ముందుకు తీసుకొచ్చాం సార్. ఏదో మాకు తగినంతలో మేము తెచ్చుకున్నాం ముందుకే. ఇక ముందు కూడా ఈ స్కూల్ ఇలా ముందుకు వెళ్ళాలన్నా, మా ఊరి పిల్లలు బాగా చదవాలన్నా, మాకు విద్య అందాలన్నా కొంచెం ప్రభుత్వ సహకారం కూడా మాకు కావాలండి.